హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎవరైనా కంగువా సినిమా చూసుంటే ఇది గమనించే ఉంటారు. కంగువా సినిమాలో పాత్రలన్నీ ఊరికి అవసరం ఉన్నా లేకపోయినా ఏ ఏ ఏ ఏ అని అరుస్తూ ఉంటాయన్నమాట. చివరికి హీరో కూడా కంగువా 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 అని తన పేరుని తానే అరుస్తూ ఉంటాడనమాట. మన చెవులు బద్దలేసిపోయేలా చిరాకు పుట్టేలా ఉంటాయన్నమాట. మామూలుగా తమిళ సినిమాల్లో ఈ కంగువా సినిమానే కాదు, చాలా సినిమాల్లో అవసరం ఉన్నా లేకపోయినా అరుస్తూ ఉంటారు. తంగలాన్లో కూడా పక్కనున్న వాళ్ళతో మాట్లాడడానికి కూడా అరుస్తూ ఉంటారు. అలాగే దీపావళికి బ్లడీ బెగ్గర్ అని ఒక సినిమా విడుదలైంది. అందులో కూడా ఒకే టేబుల్ పక్కన కూర్చుని ఉంటారు, టేబుల్ మీద కూర్చుని ఉంటారనమాట. వాళ్ళు కూడా పక్క పక్కన వాళ్ళతో మాట్లాడడానికి కూడా అరుస్తూ అరుస్తూ మాట్లాడతారు. అంటే ఏంటి, కోపంగా మాట్లాడాలంటే అరుస్తూ మాట్లాడాలా? అరిసినట్టు మాట్లాడితేనే, కేకలేస్తేనే కోపంగా మాట్లాడినట్ట? ఏంటో ఈ తమిళ సినిమాలో పిచ్చ. కొన్ని కొన్ని సినిమాలు అయితే పిచ్చెక్కిపోతుంది. సినిమాల్లో ఇలా అరుస్తూ మాట్లాడడం వలన అబోవ్ యావరేజ్ అవ్వాల్సిన సినిమాలు కూడా బిలో యావరేజ్ అయిపోతున్నాయి. ఆ విషయం వీళ్ళకి అర్థం కావట్లేదు. నిజ జీవితంలో కూడా తమిళోళ్ళు ఊరికోరికి అరుస్తూ మాట్లాడుతూ ఉంటారంట. అందుకే వాళ్ళని అరవోళ్ళు అని అంటారంట.